Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక క్రాస్ కట్ బ్లౌజు పర్ఫెక్ట్గా ఫినిషింగ్గా మీరు ఎలా స్టిచ్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర, అది చాలా డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో బ్లౌజ్ చాలా ఫినిషింగ్గా నీట్గా రావాలి అనుకుంటే కొన్ని టిప్స్ ఉంటాయండి. ఆ టిప్స్ని నేను పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. సో ఇదొక లైనింగ్ బ్లౌజ్ అండి. సో లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం ఇలాగ ఓపెన్ చేసి ఇలా సెట్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ ఏ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా ఫస్ట్ నీట్గా మనం ఐరన్ చేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని ఐరన్ చేయాలి, అలాగే లైనింగ్ కూడా ఐరన్ చేసుకోవాలి. నీట్గా మనం అటాచ్ చేసి ఐరన్ చేయాలి. ఇలాగ ఐరన్ చేసిన తర్వాత ఎక్కడ కూడా ముడతలు లేకుండా ఐరన్ చేయాలండి. చేసిన తర్వాత వన్ ఇంచెస్ గ్యాప్ వదిలేసి మనం చిన్న ఏదైతే చిన్న సూది ఉంటుంది కదా, దాంతో వన్ ఇంచెస్ గ్యాప్ వదిలేసి ఆల్ ఓవర్గా స్టిచ్ చేసుకోవాలండి. అంటే లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలి. సో చూడండి, పూర్తిగా నేను outer line one inches gap వదిలేసి ఇలాగా ఒక సూదితో స్టిచ్ చేసేసుకుని అటాచ్ చేసుకుంటున్నాను. సో ఇలాగ అటాచ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మీరు నీట్గా దానిపైన ఐరన్ చేసుకుంటే లైనింగ్ నీట్గా బ్యాక్ పార్ట్కి సెట్ అయిపోద్దండి. సో ఇంకా మీరు తర్వాత మిషన్ పైన దీన్ని స్టిచ్ చేసే అవసరం ఉండదు, స్టిచ్ చేసి జాయింట్ చేసే అవసరం ఉండదండి. సో నేను పూర్తిగా మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. ఇలా మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని ఫాలో అవ్వాలండి. నేను ప్రతి బ్లౌజ్ని కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకుంటాను. సో చూడండి, నేను ఇలాగే నీట్గా ఐరన్ చేసుకుని స్టిచ్ చేసుకుని నేను బ్లౌజ్ని స్టిచ్ చేస్తాను. సో చూడండి, వన్ ఇంచెస్ గ్యాప్ వదిలేసి నేను పూర్తిగా ఇలా స్టిచ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసి తీసేయాలండి. తీసిన తర్వాత ఇంకొకసారి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ కాటన్ లైనింగ్ని ఐరన్ చేసేసుకోవాలి. ఎంత ఫినిషింగ్ అయినా మీకు ఐరన్ తోటే వస్తుందండి. ఐరన్ ఒకసారి మీరు నీట్గా వేయడం వస్తే మీకు చాలా ఫినిషింగ్గా బ్లౌజ్ రెడీ అవుతుందండి. సో చూడండి, నేను పూర్తిగా ఎక్కడ ముడతలు లేకుండా ఐరన్ చేసేసుకున్నాను. ఇలా మనం బ్యాక్ పార్ట్ని సైడ్ పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగా మనం లైనింగ్ని అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఆపోజిట్లో పెట్టుకొని ఐరన్ చేసుకుని అటాచ్ చేసుకోవాలండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ వేడిని చూసుకుంటూ మీరు ఐరన్ చేసుకోవాలి. ఏ క్లాత్ అయినా సరే వేడిని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ఐరన్ చేసుకోవాలి.
ఇలా front part and back part కూడా మీరు రెడీ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత షేప్ పట్టీ అయితే ఉంటుంది, షేప్ పట్టీ పైన కూడా ముడతలు లేకుండా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలి అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో చూడండి, ఇలా అటాచ్ చేసి నేను ఎక్కడ కూడా మిషన్ పైన అటాచ్ చేయలేదండి. సో ఫస్ట్ మనం డాట్స్ వేసుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, first half half inch margin ఏదైతే నేను డాట్స్ కోసం వదిలానో అక్కడ డాట్స్ వేసేసుకుంటాను. ఇక్కడ డాట్స్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో పట్టీ వేసేసుకోవాలండి. సో దీనికోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు ఒక పట్టీని ఇక్కడ రెడీ చేసుకుని బ్యాక్ పార్ట్లో అటాచ్ చేసుకుంటాను. సో అటాచ్ చేసుకుని మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ కుట్టు కంప్లీట్ అయ్యాకండి మనం థ్రెడ్స్ని దగ్గరగా కట్ చేసుకోవాలి. అలాగే వెంటనే ఎక్స్ట్రా మార్జ్ ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసి తీసేయాలండి. ఇప్పుడు ఇలా మనం బ్యాక్ పార్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా నేను డాట్స్ వేల చూడండి, ఇక్కడ డాట్స్ కోసం నేను ఆల్రెడీ మార్కింగ్ ఉంది, మార్కింగ్ పైన మళ్ళీ మార్క్ చేసి త్రీ డాట్స్ ఫ్రంట్ పార్ట్లో వేసేసుకుంటానండి. సో ఇక్కడ త్రీ డాట్స్ వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనికి మనం షేప్ పట్టీని అటాచ్ చేసుకోవాలి. పూర్తిగా బ్లౌజ్ స్టిచ్ చేసే కూడా మీరు ఫినిషింగ్గా ఎలాగా రెడీ చేసుకోవాలి అది కూడా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో షేప్ పట్టీని ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఆపోజిట్లో పెట్టుకోవాలండి. దానిపైన లైనింగ్ది షేప్ పట్టీ ఒకటి పెట్టుకోవాలి, లోపల వైపుకి ఇంకొక షేప్ పట్టీ పెట్టుకోవాలండి. అలాగా మూడు లేయర్స్ వస్తుందండి ఇక్కడ. సో ఇలా మనం కుట్టుని అండర్ గ్రౌండ్ చేయడానికి మనం ఈ విధంగా షేప్ పట్టి యాడ్ చేయాలండి. సో హాఫ్ ఇంచ్ మార్జిన్ని ఇస్తూ మీరు ఇక్కడ షేప్ పట్టీని అటాచ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు వెంటనే కొద్దిగా రబ్ చేసి సెట్ చేయండి ఫ్రెండ్స్ ఫ్రంట్ పార్ట్ని. సో ఇలా మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్కి దీన్ని ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర అటాచ్ చేసుకోవాలి, డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీరు కింద షేప్ పట్టీని ఫోల్డ్ చేయాలండి. సో ఇలాగ ఈక్వల్గా పెట్టుకొని front part and back part ఏదైతే బ్యాక్ పార్ట్ పట్టీ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గర ఇలా మీరు ఫ్రంట్ పార్ట్ని ఫోల్డ్ చేసి రబ్ చేయండి ఫ్రెండ్స్. ఈక్వల్గా చేసిన తర్వాత ఇలా మీరు ఆపోజిట్గా లోపలికి పెట్టుకొని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి. సో బ్యాక్ పా ఏదైతే షేప్ పట్టీ ఉంది కదా, లోపల వైపు అండ్ ఫ్రంట్ వైపు షేప్ పట్టి లోపల వైపుకి ఫోల్డ్ అయిపోతుందండి. సో ఇలా ఫ్రంట్ వైపుకి ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఐ పట్టి వేసుకోవాలండి. అంటే థ్రెడ్స్ మనం వేస్తాం కదా, ఆ పట్టి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో దీనికోసం నేను మెయిన్ ఫ్యాబ్రిక్లో మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ అటాచ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఒక పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అదర్ పార్ట్ కూడా మనం సేమ్ ప్రాసెస్ త్రీ డాట్స్ వేసుకుని సేమ్గా ప్రాసెస్ చేయాలండి. సో చాలా ఫినిషింగ్ అండ్ నీట్గా మీకు ఇక్కడ shape belt and front part వస్తుందండి. సో చూడండి, ఇలాగే స్టిచ్ చేసుకుని రెడీ చేసేసుకోండి ఫ్రెండ్స్. సో ఇటువైపు కూడా షేప్ పట్టి యాడ్ చేసిన తర్వాత ఇక్కడ హుక్ పట్టి నేను యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఏదైతే లైనింగ్ ఉందో లైనింగ్ పీస్ ఇక్కడ హుక్ పట్టి కోసం నేను యాడ్ చేశాను. సో లోపల వైపుకి పూర్తిగా మనం తిప్పి ఇక్కడ అటాచ్ చేసుకోవాలండి. సో ఇలాగ అటాచ్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలండి. వేసుకుని నెక్ దగ్గర మీరు షే కట్ చేసుకోవాలండి కరెక్ట్గా. ఇప్పుడు ఈక్వల్గా ఉందా లేదా కూడా మీరు చూసుకోవాలని ముందే చెక్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం స్టిచ్ చేయ చేయకముందే మీరు చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను పైపింగ్ కోసం అండి ఇక్కడ థ్రెడ్ పైపింగ్ ప్రిపేర్ చేసుకున్నాను గోల్డ్ కలర్ క్లాత్ తోటి. సో థ్రెడ్ పైపింగ్ నేను లోపల వైపు థ్రెడ్ పెట్టి ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాను. దీన్ని మనం నెక్కి అటాచ్ చేసేసుకోవాలి.
సో ఇలా నెక్కి ఒక పావు ఇంచ్ మార్జిన్ని వదులుతూ మీరు పూర్తిగా నెక్కి ఇలా పైపింగ్ని అటాచ్ చేసుకోండి. కొద్దిగా పైపింగ్ని కొద్దిగా స్టిఫ్గా పట్టుకోండి. పట్టుకొని ఇలా మీరు సెట్ చేసుకుంటూ పూర్తిగా నెక్కి రౌండ్ పైపింగ్ వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత దీన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఇంకొక కుట్టు వేసుకోవాలి. లోపల వైపు అండి ఎక్స్ట్రా క్లాత్ అంతా మీరు కట్ చేసి తీసేయాలి. తీసిన తర్వాత ఈ పైపింగ్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని టాప్ స్టిచ్ ఒకసారి నెక్ పైన వేసేసుకోవాలండి. సో ఇలా మీరు వేసుకుంటే పైపింగ్ చాలా స్టిఫ్గా చాలా నీట్గా నెక్ లైన్కి వస్తుందండి. సో ఇక్కడ పూర్తిగా నేను టాప్ స్టిచ్ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత పైపింగ్ చూడండి ఈక్వల్గా చాలా నీట్గా ఫినిషింగ్గా ఇక్కడ వచ్చింది. సో మీకు చూడండి పూర్తిగా నెక్కి ఈక్వల్గా వచ్చిందండి పైపింగ్. హ్యాండ్స్ నేను ఆల్రెడీ ఇక్కడ స్టిచ్ చేసేసుకున్నానండి. లైనింగ్ లోపల వైపుకి తిప్పి హ్యాండ్స్ ప్రిపేర్ చేసుకున్నాను. దీన్ని సింపుల్గా ఆర్మ్ రౌండ్కి హ్యాండ్స్ అటాచ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ చేయకుండా అండి, చేయకముందే మీరు పూర్తిగా బ్లౌజ్ని ఒకసారి నీట్గా ఐరన్ చేసుకోండి. ఎక్కడెక్కడైతే స్టిచెస్ పడినాయో స్టిచెస్ పైన బాగా నీట్గా ఐరన్ చేసుకోండి. ఐరన్ తోటే మీకు ఫినిషింగ్ లుక్ అనేది ఉంటుందండి. సో నెక్ లైన్ పూర్తిగా మీరు ఐరన్ చేసుకోండి నీట్గా. బ్యాక్ పార్ట్ ఇలాగ ఐరన్ చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ జాయింట్ ఏదైతే ఉందో ఆ జాయింట్ కూడా ఐరన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ ఏదైతే ఉందో shape belt and arm round stitches ఏదైతే ఉందో ఆ స్టిచ్ అంతా మీరు ఐరన్ చేసుకుని నెక్ని సెట్ చేయాలి. అలాగే డాట్స్ వేసాం కదా, డాట్స్ పైన కూడా ఐరన్తో మీరు నీట్గా ఇక్కడ ఐరన్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ రెండు వైపులు సేమ్ ప్రాసెస్ చేయాలి. సో ఇలా ఐరన్ చేసుకుంటే మీకు బ్లౌజ్ లుక్ కూడా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది.
సో పూర్తిగా డాట్స్ పైన కూడా ఐరన్ చేస్తున్నాను. మీకు కంఫర్ట్ కూడా ఉంటుందండి బ్లౌజ్ వేసుకునేటప్పుడు, ప్రాపర్ కంఫర్ట్ ఉంటుంది మీకు ఐరన్తో మీరు బ్లౌజ్ని సెట్ చేస్తే. సో ఇలా పూర్తిగా ఐరన్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఇలాగ ఆపోజిట్లో పెట్టుకున్నాను. పెట్టుకుని ఇక్కడ నేను ఏదైతే మెజర్మెంట్స్కి బ్లౌజ్ వచ్చింది కదా, మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా డబల్గా ఫోల్డ్ చేసి సైడ్ మార్కింగ్ తీసేసుకుంటున్నానండి. ఏదైతే మీకు కొలత బ్లౌజ్ మెజర్మెంట్ ఉంది కదా, సైడ్ మార్కింగ్ తీసుకుని రెండు వైపులు ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. చేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా ఏదైతే ఐ పట్టి ఉంది కదా, ఐ పట్టి హాఫ్ ఇంచ్ బయట వదిలేసి మీరు ఇక్కడ వెస్ట్ మెజర్ చేయాలండి. చేసిన తర్వాత చెస్ట్ దగ్గర కూడా ఇలా మెజర్ చేసి మీరు లైన్ డ్రా చేసుకుని మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అండి ఇప్పుడు back part and front part మీరు సైడ్ జాయింట్ చేయడానికి ఈ టూ మార్కింగ్స్ని ఇక్కడ కలుపుకొని పెట్టుకోవాలి. పెట్టి ఇక్కడ ఏదైతే హ్యాండ్స్ రౌండ్ ఉంటుంది కదా, హ్యాండ్స్ రౌండ్ వరకు మీరు స్ట్రైట్గా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్స్ మెజర్మెంట్స్ చూసుకుని మీరు మార్క్ చేసుకోవాలి. అలాగే స్టిచెస్ వేసేసుకోవాలండి. సో చూడండి, స్టిచ్ చేసిన తర్వాత ఇలాగా పూర్తిగా లుక్ ఉంటుంది బ్లౌజ్ లుక్. ఏదైతే కొలత బ్లౌజ్ వాళ్ళు ఇచ్చారో ఆ బ్లౌజ్కి ఈక్వల్గా ఈ బ్లౌజ్ అనేది రెడీ అయిందండి. సో ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. సో మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి.